హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇగో ఈరోజు వికారాబాద్ సంతలో మార్కెట్లోకి వచ్చిన గేదెలు ఇవి. దీని యజమాని మనకు 50,000 చెప్తున్నాడు. అంటే ఊరి గేదె అంటారు కదా, ఊరు బ్రీడ్ ఇది, దానికి సంబంధించిన దుడ్డుపిల్ల. ఇగో ఇవి ఏమో ముర్రాకు సంబంధించిన గేదెలు. అంటే వీటి రేట్ వచ్చి మన ఆ యజమాని మనకు చెప్తున్న రేట్ ఏంటంటే 1,50,000 చెప్తున్నాడు. పూటకు వచ్చి 5 లీటర్లు ఇస్తుందంట. బ్రీడ్ చూడండి బాగుంది, కానీ మరీ రేట్ అయితే మస్తు ఘోరంగా ఎక్కువ. పూటకైతే 5 లీటర్లు గ్యారంటీ చెప్తున్నాడు మనకు ఆయన. ఇది చూడండి ఎట్లా ఉంది. ఇదేమో 1,30,000 చెప్పిండు. ఇక ఇది ఇలాగా 1,20,000, 25,000 అట్లా. ఇక ఇది మళ్ళీ తక్కువ 75,000 ఏమో చెప్పిండు. దానికి దుడిపిల్ల ఉంది. ఇంకోటి 4 లీటర్లు పూటకు 4 లీటర్లు ఇస్తుందంట. ఈరోజు మార్కెట్లోకి వచ్చిన బర్రెలు అయితే ఇవే 5 మాత్రమే వచ్చినాయి. ఎడ్లు అయితే మస్తు ఎడ్లు వచ్చినాయి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మనం బర్రెలను చూద్దామండి. ఒకవేళ ఎవరికైనా కావాలంటే వీళ్ళది ఎన్నపల్లి దన్నారం రూట్ ఎన్నపల్లిలో ఉంటుంది. హర్యానా. హాయ్, వీళ్ళ దగ్గర చాలా బర్రెలు ఉంటాయి ఫ్రెండ్స్. మీకు నచ్చిన బర్రెలు తీసుకోవచ్చు. ఆ బర్రెకు జర నాకేమనిపిస్తుంది అంటే పాలు ఎక్కువ ఇస్తుందేమో అనిపిస్తుంది, కానీ రేట్ ఎక్కువ చెప్తారు. ఎవరికైనా కావాలనుకుంటే వీళ్ళది హరి డైరీ ఫామ్ అని ఉంటుంది, మీరు అక్కడికి వచ్చి చూసుకోవచ్చు. ఇక చూడండి బర్రె ఎడ్ల నీళ్ళని చూపిస్తాం మీకు ఇట్లానే చూడండి. ఎవరికైనా వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Bye. Please subscribe my YouTube channel. Thank you. అరే నన్.